హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథము 71వ కీర్తన 6వ వాక్యము. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుణ్ణి గూర్చి, యేసయ్యను గూర్చి స్తుతిగానము చేయాలి, స్తుతిగానము చేస్తూ ఉండాలి. స్తుతిగానము ఎప్పుడు కూడా నీ నోట్లో స్తుతిని గానంగా మార్చుకొని ఆరాధించేటువంటి వారుగా మారాలి. అది కూడా ఈరోజు ఉదయమే, రేపు ఉదయమే కాదు, నిత్యము నిత్యము ఆయనను ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. మేలు జరిగినప్పుడు స్తోత్రాలు చెల్లించటం కాదు, మనసు సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడటం కాదు. అనేక పరిస్థితులు మనిషి జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ప్రతిరోజు ఒకే రకమైన పరిస్థితి ఉండదు. ప్రతిరోజు అందరూ సంతోషంగా ఉండరు, అందరూ ఆనందంగా ఉండరు. ఏదో ఒక పరీక్ష గుండా, ఏదో ఒక పోరాటం గుండా వెళ్తున్నప్పుడు, మనస్సు దుఃఖంలో ఉన్నప్పుడు మరి స్తుతి చేయడానికి మనసు రాదు. ఏం మేలు జరిగిందని స్తుతి చేయాలి? ఏం సంతోషం ఉందని మనం మందిరానికి వెళ్ళాలి? ఏమి దేవుడు చేశాడని ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి? ఇలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు అంటున్నారు దావీదు గారు, నిత్యము నిత్యము నిన్ను గూర్చి నేను స్తుతిగానము చేసేదను. ఈరోజు కాదు, రేపు కాదు, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, ప్రతి క్షణము నిత్యము నిన్ను స్తుతిగానము చేసేదను. ఒక కమిట్మెంట్తో మీరు దేవునితో ఆత్మీయ జీవిత యాత్రను కొనసాగించుకోవాలి. కాబట్టి ఆయనను ప్రతిసారి నేను స్తుతిస్తాను అని 1000 స్తోత్రాలని బుక్కు పెట్టుకొని చదవడం కాదు. 1000 స్తోత్రాలని యూట్యూబ్లో ఎవరైనా పాస్టర్లు ఆ యొక్క లైవ్ పెడితే దానిలో పాల్గొనడం కాదు. అనుభవపూర్వకమైన స్తుతి ఆరాధన, స్తుతి గానమును చేస్తూ ఉండాలి. దేవుడు నీతో సన్నిహితంగా అనుబంధంగా జరిగిన కార్యాలే వాటిని నువ్వు స్తుతిగా మార్చాలి, స్తుతిగానము చేయాలి. అదొక గొప్ప అనుభూతి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, నిత్యము చేసే మనసు నీకుందా? స్తుతిగానం చేసే మనసు నీకుందా? ప్రతినిత్యము స్తుతిగానం చేస్తున్నావా? అరాకొరగా స్తుతిగానం చేస్తున్నావా? పరిస్థితులు బాగున్నప్పుడు స్తుతిగానం చేసి మిగతా అప్పుడంతా కూడా తిట్టుకుంటూ, గొనుక్కుంటూ, సన్నుక్కుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నావా?
ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? ఆయనను స్తుతించటంలో, ఆయనను ఆరాధించటంలో, ఆయనను కొనియాడడంలో, ఆయనను కీర్తించటంలో నిత్యము స్తుతిగానము చేసే బిడ్డగా మారాలి. దావీదు మహారాజు రాజుగా కాకముందు అరణ్యంలో గొర్రెలను పెట్టుకొని, అది అరణ్యము అన్నప్పుడు చూడండి ఏ ఫెసిలిటీ ఉండదు, ఎలాంటి ప్రొటెక్షన్ ఉండదు, ఎటువైపు నుండి ఏ జంతువు వచ్చి మీద పడుతుందో కూడా తెలియదు. చిన్నవాడు అయినప్పటికీ కూడా ఆ ప్రాంతములో కళ్ళు మూసుకొని ఆరాధించేవాడుగా ఉంటున్నాడు, స్తుతిగానము చేసేవాడుగా ఉంటున్నాడు, సితార పట్టుకొని స్తుతిగానం చేస్తూ ఉన్నాడు. ఎంతగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడంటే అంతగా ఆరాధిస్తున్నాడు. ఆ ఆరాధన ఆయనకు ఏమిచ్చిందంటే బలాన్ని ఇచ్చింది. శత్రువు ఏ ఎలుగుబంటి రూపంలో వచ్చినా, సింహపు రూపంలో వచ్చినా, తన గొర్రెలను మింగడానికి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొన్నాడు, చంపేసినాడు, తన గొర్రెలను కాపాడుకున్నాడు. ఈ రోజున స్తుతిగానము నీ జీవితానికి ఎంతో మేలు. స్తుతిగానము చేసేటువంటి ఆ మనస్సు, ఆ ఆత్మ నీకు అవసరం. స్తుతిగానమును చేసినప్పుడు నీకు దేవుడిచ్చిన దాన్ని నువ్వు కోల్పోకుండా కాపాడుకుంటావు. శత్రువును వెనుదిరగకుండా పోరాడి జయిస్తావు. అట్టి బలముతో నువ్వు నింపబడతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి స్తుతిగానము చేయడం నేర్చుకోండి. ఉదయకాలమే లేచి రెండు చేతులు పైకెత్తి స్తుతిగానం చేయండి. ఇంకా ఏ పనులు చేస్తున్నా స్తుతిగానము చేయండి. కొన్ని ఇబ్బందులు వచ్చినా, ఇరుకులే వచ్చినా స్తుతిగానము చేసే మనసుతో నింపండి. ఆ స్తుతి సింహాసనం నువ్వు గాన సిద్ధపరిస్తే ప్రభువు ఆ సింహాసనాసీనుడై గొప్పగా నీ పట్ల కార్యాలు జరిగిస్తూ సాక్షిగా నిన్ను నిలబెడతాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. నిజంగా నాయన ప్రతినిత్యము నీ సన్నిధిలో స్తుతించేవారుగా మార్చండి, స్తుతి గానాలు పాడేవారుగా మార్చమని ప్రార్థిస్తూ అయ్యా, ఆ లోకంలో ఉన్న ఆచారాలు వ్యవహారాలలోకి వెళ్లకుండా ప్రార్థనా శక్తితో నింపబడి వాక్యానుసారంగా ఎదగడానికి కృప అనుగ్రహించి రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.